Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము సొలొమోను. సొలొమోను గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయం నుండి మనము పన్నెండవ అధ్యాయము వరకు కలిగినటువంటి వాక్య సారాంశాన్ని మనం ఈ రోజు చూద్దాము. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరంను కట్టించును అని రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. సొలొమోను మహారాజు దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టిస్తాడు అని దేవుడైనటువంటి యెహోవా సొలొమోను మహారాజు గురించి ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను దావీదు మహారాజు యొక్క కుమారుడై ఉంటున్నాడు. ఇతని తల్లి పేరు బెత్షెబాయే ఉంటుంది. సొలొమోను పుట్టగానే ప్రవక్త అయినటువంటి నాతాను అక్కడికి వచ్చి నాతాను అతనికి పెట్టినటువంటి పేరు ఏంటంటే యాదిత్య అని పేరు పెట్టినట్టుగా చూస్తున్నాము. అనగా యెహోవాకు ప్రియుడని ఆ పేరుకు అర్థము వచ్చుచున్నది. దావీదు మహారాజు మరణించిన తర్వాత సొలొమోను మహారాజుగా అయినట్టుగా, రాజు అయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సొలొమోను ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. తన చరిత్రలో సొలొమోను రాజు మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను అని ప్రసిద్ధి చెందినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఒక రాత్రి సొలొమోను ఒక కలలో దేవుడు ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజుకు దేవుడు కలలో ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. నీకేమి కావాలో కోరుకొనమని దేవుడైనటువంటి యెహోవా సొలొమోను మహారాజును అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు సొలొమోను, నా దేవా యెహోవా, నేను చాలా చిన్న వాడిని, అయినా నన్ను రాజుగా నీవు చేశావు. ఇంత గొప్ప జనాంగాన్ని నేను పరిపాలించడానికి, ఇంత విశాలమైన దేశాన్ని తనిఖీ చేయడానికి నాకు అసాధ్యమైనటువంటి పని. కాబట్టి ప్రజలను న్యాయంగా పరిపాలించేందుకు అవసరమైనటువంటి జ్ఞాన హృదయంను, వివేకంను నాకు అనుగ్రహించుమని దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. అతని కోరికను వినినటువంటి దేవుడు చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. నీవు ధనాన్ని కానీ లేదా నన్ను దీర్ఘాయుషును కానీ శత్రువుల యొక్క ప్రాణాలను కానీ కోరలేదు, కానీ జ్ఞానాన్ని కోరావు కనుక నీకు మంచి జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, ఆయుష్ను కూడా ఇస్తున్నానని ఇక్కడ దేవుడు నీ వంటి వివేక హృదయం గలవాడు నీకంటే పూర్వమందు లేడు అని, నీ తర్వాత కూడా ఉండబోడు అని ఇక్కడ సొలొమోను మహారాజును దేవుడైన యెహోవా దీవించినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను యొక్క రాజ్య పాలన సుఖశాంతులతో కొనసాగినట్టుగా మనము చూస్తున్నాము. రాజ్య పాలన చక్కగా, అదే విధంగా న్యాయ న్యాయంగా జరిగేందుకు సొలొమోను ఎందరో అధికారులను నియమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అజర్యాను ప్రధాన యాజకునిగా, అదేవిధంగా బెనియాను సేనాధిపతిగా నియమించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు రాజుల పరిపాలన కాలంలో సొలొమోను కాలము సంపదలతో, అదే విధంగా సుఖశాంతులతో, మంచి పంటలతో తులతూగినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలు తమ యొక్క తమ సంపదతో, అదేవిధంగా తమ యొక్క ద్రాక్ష తోటల్లో అంజూర ఆ యొక్క అంజూరపు చెట్ల క్రింద ప్రశాంతంగా, అదే విధంగా నిర్భయంగా జీవించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఫరాత్ ఇక్కడ ఫరాతు నది మొదలుకొని ఐగుప్తు వరకు ఉన్నటువంటి రాజ్యములన్నిటి మీద కూడా సొలొమోను రాజుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా చుట్టుపక్కల రాజ్యాలను పరిపాలించే రాజులందరూ కూడా అతని యొక్క అధికారానికి లోబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు మందిరము ఎప్పుడు విందులతో, అదే విధంగా వినోదాలతో ఆనందమయంగా ఉండేది అని, అదే విధంగా ఐగుప్తు వారి కంటే తూర్పు దేశస్తుల జ్ఞానంలో కంటే సొలొమోను గొప్ప వానిగా ఇక్కడ ఎంచబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అతని జ్ఞానపు మాటలు, సొలొమోను యొక్క జ్ఞానపు మాటలు వినుటకై ఇతర రాజ్యముల నుండి ప్రజలు అదేవిధంగా రాజులు కూడా వస్తూ ఉండేవారని వాక్యము సెలవిస్తుంది. అతని యొక్క కీర్తి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నిటికీ కూడా వ్యాపించినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను మూడు వేల సామెతలను, నూట ఐదు కీర్తనలు రచించినట్టుగా మనము వెయ్యి ఐదు కీర్తనలు రచించినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను రాసినటువంటి యొక్క సామెతలు మానవ జీవితాలకు మార్గదర్శకాలుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. బైబిల్లో ఉన్నటువంటి సామెతలు, అదేవిధంగా ప్రసంగి, ఆ తర్వాత పరమగీతము గ్రంథాలు సొలొమోను మహారాజు రచించినటువంటి గ్రంథాలై ఉంటున్నట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను రాజ్యంలో ఇద్దరు వేశ్యలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళిద్దరు కూడా పిల్ల వారిద్దరికి కూడా పిల్లలు పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. వారిలో ఒక ఆమె బిడ్డ చనిపోయింది. ఆమె చనిపోయిన తన బిడ్డను నిద్రపోతున్నటువంటి స్త్రీ పక్కలో ఉంచి బ్రతికి ఉన్నటువంటి బిడ్డను తెచ్చి తన దగ్గర ఉంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తెల్లవారింది, నిద్ర లేచినటువంటి స్త్రీ జరిగినటువంటి మోసాన్ని తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తన బిడ్డను ఇచ్చి వేయమని అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. రెండవ స్త్రీ బ్రతికి ఉన్నటువంటి బిడ్డ నాదే, చనిపోయినదే నీ బిడ్డ అని అక్కడ వాదించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. బ్రతికి ఉన్న బిడ్డ బాలుని కోసం ఇద్దరు స్త్రీలు ఇక్కడ బాగా అక్కడ తగవులాడుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎవరెంత చెప్పినా వారు వినలేకుండా ఉన్నటువంటి స్థితిలో వారు ఉన్నప్పుడు చివరికి న్యాయము కోసము సొలొమోను మహారాజు దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. రాజు యొక్క ఇద్దరు యొక్క వాదనలు విన్నాడు. విన్న తర్వాత ఒక కత్తిని తెప్పించి ఆ యొక్క బిడ్డను ఇక రెండు సమభాగములుగా నరికి చివరి సగము చెరి యొక్క సగము పంచి ఇవ్వమని వారిని వారికి సలహా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము బైబిల్ గ్రంథంలో. రాజాజ్ఞ వినగానే బిడ్డను కనినటువంటి తల్లి తల్లడిల్లి పోయి ఆమె కన్న తల్లి గుండె అక్కడ ద్రవించిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె రాజుతో ఈ విధంగా చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. రాజా, ఆ బిడ్డను చంపవద్దు, ఆ రెండవ స్త్రీకే ఇచ్చి వేయండి అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రెండవ స్త్రీ మాత్రము బిడ్డను రెండు ముక్కలుగా చేసి ఆ యొక్క చెరి సగము పంచమని కోరినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఎప్పుడైతే ఈ స్త్రీలు మాట్లాడున్నారో అప్పుడు రాజు బిడ్డ యొక్క అసలు తల్లి ఎవరో గ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. బిడ్డను చంపవలసిన పని లేదని వాణిని అక్కడ సొంత తల్లి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ మొదటి స్త్రీకి ఇవ్వమని అక్కడ ఆదేశించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె కన్న తల్లి కాబట్టి బిడ్డ ప్రాణాలను తీయడానికి ఇష్టపడలేదు అని రాజు తనకిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానము వలనే న్యాయమైన తీర్పు ఇచ్చాడని ప్రజలందరూ కూడా అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా సొలొమోను మహారాజు ఇజ్రాయేలు దేశపు రాజు అయినందుకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ కూడా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. వారి యొక్క తమ శుభాకాంక్షలను పంపినట్టుగా మనము చూస్తున్నాము. తూర్పు దేశపు రాజు అయినటువంటి హీరాము కూడా సొలొమోనుకు శుభవచనాలు పంపి వచ్చినట్టుగా పంపించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా కానుకలను కూడా పంపినట్టుగా సొలొమోను హీరాము రాజుకు ఒక వర్తమానము కూడా పంపించినట్టుగా మనము చూస్తున్నాము. రాజా, నేను మా దేవుడైన యెహోవాకు ఒక భవ్య మందిరము కట్టించాలని అనుకుంటున్నానని, నీవు ఆ యొక్క మందిరానికి అవసరమైన దేవదారు అదే విధంగా స్వరలం రాళ్లను మాకు ఇవ్వాలని, నీ సేవకులకు అవసరమైనటువంటి ఆ యొక్క గోధుమలను అదే విధంగా నూనెను నేను ఇస్తానని, సహాయంగా మనుషులను కూడా పంపిస్తానని ఇక్కడ హీరాము సొలొమోను రాజు హీరామును సొలొమోను రాజు కోరినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా హీరాము సంతోషంగా సొలొమోను మహారాజు అడిగిన దానికి అంగీకరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సొలొమోను యెరూషలేము పట్టణంలో యెహోవా దేవునికి ఒక గొప్ప దేవాలయాన్ని కట్టించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ దేవాలయం యొక్క పొడవు అరవై మూరలై ఉంటుంది, వెడల్పు ఇరవై మూరలై ఉంటుంది, ఎత్తు ముప్పై మూరలై ఉంటుంది. యెహోవా మందిరము కొరకు ప్రత్యేకంగా ఒక గర్భాలయంను అక్కడ నిర్మించబడినట్టుగా మనము చూస్తున్నాము. అది లోపల ఇరవై మూరలు పొడవు, వెడల్పు, ఎత్తు కలిగి పూర్తిగా మేలిమి బంగారంతో పొదిగింపబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక సొలొమోను దేవాలయాన్ని ఏడు సంవత్సరాలలో పూర్తి చేయించినట్టుగా మనము చూస్తున్నాము. దానికి కావలసినటువంటి వస్తువులన్నీ కూడా తయారు చేయడానికి తూర్పు పట్టణం నుండి అదే విధంగా హీరాము అను ఆ యొక్క ప్రఖ్యాతి శిల్పిని పిలిపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతడి ఇత్తడితో చిత్ర విచిత్రమైనటువంటి పనులు చేయగలిగినటువంటి ఆ యొక్క గొప్ప పనివాడై ఉంటున్నాడు. అదే విధంగా సొలొమోను ఇజ్రాయేలు గోత్ర పెద్దలతో అదే విధంగా యాజకులతో వెళ్లి దేవుని యొక్క మందిసాన్ని యొక్క తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా యెరూషలేములో దేవాలయంలోని అతి పరిశుద్ధ స్థలంలో ఆ యొక్క మందసమును ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. మందిర నిర్మాణంలో తనకు సహాయపడినటువంటి దేవ దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఇక సొలొమోను మహారాజు చెల్లించినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను ఒక అందమైనటువంటి రాజనగరు కూడా కట్టించినట్టుగా మనము చూస్తున్నాము. దాని నిర్మాణానికి అక్కడ పద్దెనిమిది సంవత్సరాలు పట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు దేశాన్ని ఇక్కడ సొలొమోను పరిశీలిస్తున్నటువంటి కాలంలో షేబా దేశపు రాణి కూడా ఇక పరిశీలిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె చాలా అందమైనది, అదే విధంగా చాలా తెలివి గలదై ఉంటుంది ఈ షేబా దేశపు రాణి. ఆమె సొలొమోను యొక్క జ్ఞానాన్ని, వైభవాన్ని గురించి విన్నది. అదే విధంగా అతన్ని దర్శించడానికి గొప్ప పరివారంతో బంగారము, అదే విధంగా రత్నములు, అదే గంధమును మొత్తం మొదలగు వాటిని అన్నిటి కూడా విలువైనటువంటి బహుమతులతో ఆమె యెరూషలేమునకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను యొక్క జ్ఞానాన్ని, అదే విధంగా సంపదను, అదే విధంగా రాజ నగరులను, భోజన సామాగ్రిని కూడా పరిశీలించినటువంటి ఈమె ఆశ్చర్యపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె సొలొమోను మహారాజుతో ఈ విధంగా చెప్తూ ఉంది, రాజా, నేను నిన్ను గురించి ఎన్నో మంచి సంగతులను విని ఉన్నాను. నీ రాజ్య వైభవాన్ని గురించి, నీకు దేవుడిచ్చినటువంటి గొప్ప జ్ఞానాన్ని గురించి నేను విని ఉన్నాను. నీ జ్ఞానము, నీ సౌభాగ్యము నేను వినిన దానికంటే ఎన్నో రెట్లు ఇక్కడ గొప్పగా ఉన్నదని, యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఎంతో ప్రేమించాడని, వారికి న్యాయంగా పరిపాలించుట కొరకు నిన్ను వారికి రాజుగా నియమించాడు అని, నీ దేవుడైన యెహోవా స్తుతికి స్తోత్రములకు అర్హుడు అని సొలొమోను రాజును ఆమె ప్రశంసించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతడు రాణికి ఎన్నో విలువైనటువంటి బహుమతులు ఇచ్చి పంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను రాజు దినములలో రాజభవనంలో ఉపయోగించేటువంటి పాత్రలన్నీ కూడా బంగారు అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతని దినములలో వెండి ఏమి కూడా విలువ లేదు అని ఇక దేవుని యొక్క వాక్య భాగము మనకి సెలవిస్తుంది. అన్ని బంగారంతో మాత్రమే వాడినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను ఫరో కుమార్తెను కాక చాలా మంది అన్య స్త్రీలను కూడా పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగంలో చాలా మందిని ప్రేమించి ఉపపత్నులుగా చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అతనికి ఏడు వందల మంది రాజకుమారులైనటువంటి భార్యలు, అదే విధంగా మూడు మంది ఉప ఉపపత్నులు ఉన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. సొలొమోను యొక్క భార్యలు అతని మనసును అన్య దేవతల వైపు అక్కడ మరల్చి వేసినట్టుగా మనము చూస్తున్నాము. అతడు అష్తారోతు అను సీదోనీయులటువంటి సీదోనీయుల దేవతను, అదే విధంగా మిల్కోము అను అమోరీయుల దేవతను అనుసరించినట్టుగా మనము చూస్తున్నాము. అన్య దేవతలను యెరూషలేము ఎదుట కొండ మీద బలిపీఠాన్ని నిర్మించి నిర్మించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తన యొక్క భార్యలను మిక్కటంగా ప్రేమించి యెహోవా దేవునికి బదులుగా అన్ని దేవతలను సొలొమోను మహారాజు పూజించసాగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యెహోవా రెండు సార్లు ప్రత్యక్షమై అతనిని హెచ్చరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కానీ దేవుడైనటువంటి యెహోవానే సొలొమోనుకు ప్రత్యక్షమై హెచ్చరించినప్పటికీ కూడా ఇక ఏమీ ఫలితము లేకుండా పోయినట్టుగా మనము చూస్తున్నాము. కనుక దేవుడు అతనితో ఈ విధంగా అన్నట్టుగా మనము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీ రాజ్యాన్ని అదేవిధంగా నీ సేవకునికి ఇచ్చి వేస్తానని, నీ కుమారుని కాలంలో నేను చెప్పినదంతా జరుగుతుంది అని యెహోవా చెప్పినట్లుగానే అక్కడ జరిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎదోమీయుడైనటువంటి హదాదు కుమారుడైనటువంటి రెహబాముకు యెరూషలేము పట్టణము ఒక గోత్రము మాత్రము మిగిలి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహా నలభై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. చనిపోయిన తర్వాత దావీదుపురంలో బెత్లెహేంలో అతడు సమాధి చేయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఇక సొలొమోను మహారాజు యెరూషలేంలో గొప్ప దేవాలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తి అయింటున్నాడు. అదే విధంగా అది చాలా అందమైనది. అదే విధంగా ఖరీదైనటువంటి కలపుతో బంగారు, వెండి, అదే విధంగా నగిషీలతో అక్కడ నిర్మించబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సొలొమోను చక్రవర్తి రాసినటువంటి సామెతలు ఇప్పటికీ కూడా చాలా మంచివిగాను అదే విధంగా మానవ జాతికి మేలుకరమైనవిగాను భావించబడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను అన్యులైనటువంటి స్త్రీలను పెళ్లి చేసుకొని వృద్ధాప్యంలో అన్య దేవతలను ఇక్కడ పూజించినాడు. కనుక విశ్వాసులు అవిశ్వాసులైనటువంటి భార్యలు లేదా భర్తలను పెళ్లి చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని, రక్షణకర్త అయినటువంటి దేవుణ్ణి మర్వకూడదని ఇక సొలొమోను మహారాజును బట్టి హెచ్చరిక చేయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగము సెలవిస్తుంది సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని. సొలొమోను మహారాజు దేవుణ్ణి జ్ఞాన వివేచనలు అడిగి ఉన్నాడు ప్రజలను పరిపాలించుటకు. దేవుడు జ్ఞాన వివేచనలతో పాటు అతనికి ఐశ్వర్యంను, ఘనతను కూడా ఇచ్చాడు. తన తాను ఒక మంచి రాజుగా, ఇక్కడ సామెతలను రాసినటువంటి వ్యక్తిగా, పరమ ప్రసంగి రాసినటువంటి వ్యక్తిగా, కీర్తనలు రచించినటువంటి వ్యక్తిగా అతన్ని ఉంచాడు. కానీ తన వృద్ధాప్యంలో అన్య స్త్రీలను వివాహము చేసుకొని అన్య దేవతలైనటువంటి అక్కడ అష్తారోతు, అదేవిధంగా మిల్కోమ్ అనేటువంటి దేవులను దేవతలను పూజించి దేవునికి దూరమైనట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుడు ప్రత్యక్షమై తనకు హెచ్చరించినప్పటికీ కూడా తాను వినకుండా ఉండడం అనేది జరిగింది. కనుక సొలొమోను మహారాజుకి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని, వివేచనాన్ని మనము దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి. కానీ సొలొమోను మహారాజు వలె అన్ని దేవతలను పూజించేటువంటి వారంగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమనే. జ్ఞానము మాత్రమే కలిగి ఉండాలి, జ్ఞానాన్ని మాత్రమే దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి అని. ఈ విధంగా ఉండుటకు దేవుణ్ణి మనం అడిగేటువంటి వారంగా ఉండాలి. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా ఫలభరితము చేయును గాక. ఆమేన్.